హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదైతే ఉదయం మార్నింగ్ వ్లాగ్ అండి. పొద్దున్నే చూడండి, చీకటి కూడా ఇంకా పోలేదనమాట. అంటే ఇంకా అందరూ మిరపకాయలకి వెళ్తారని మా నాన్న పొద్దున్నే వెళ్తున్నాడు బేరానికి, పాపం చీకట్లోనే. ఎన్ని ఎన్ని మారినా ఏం చేసినా పేదవాళ్ళ బ్రతుకులైతే మారవండి. ఇంకా తర్వాత అయితే ఉండరు ఇంక జనం 9 దాటితే. ఇంకా అందుకనే పెందలాడి వెళ్తున్నాడు అనమాట. ఇంకా చీకటిగానే ఉంది బయట అయితే. చిన్నగా చలికోట వేసుకున్నాడు, చలికోట వేసుకొని ఇంకా చిన్నగా వెళ్తున్నాడు అనమాట. కనిపిస్తుందా మీకు? ఇదండి, ఇంకా తెల్లారలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా నాన్న షర్ట్ బీట్స్ చొక్కా తెచ్చుకోమని, చొక్కా గుడ్డలు తెచ్చుకోమని ఇచ్చానండి. మామూలుగా విడిగా 200 అంటండి కుట్టిన చొక్కాలు అయితే. అవి ఎందుకు మరి మా నాన్న ఎప్పుడు పట్టించుకుంటాడు, ఇవే కొంచెం బాగుంటాయి అన్నట్లు. కానీ అవి కూడా బాగున్నాయంటండి, కొన్న వాళ్ళు చెప్పారు. అవి కూడా తీసుకోవాలి ఒకసారి. ఇది వచ్చేసి మీటర్ వచ్చేసి 90 రూపాయలు తీసుకున్నాడండి. ఆ లెక్కన మొత్తం 2.25 మీటర్లు, 2.25 మీటర్లు, ఇది వచ్చి 200, ఇది వచ్చి 200, 400 పడిందండి. 250 రూపాయలు షర్టు కుట్టినందుకండి. మొత్తం 450 రూపాయలు ఒక్కో చొక్కా పడింది. అంటే ఈ రెండు కుట్టిస్తే 900 పడుతున్నాయి అన్నమాట. ఈసారి అయితే మా నాన్న అవి కూడా బాగానే ఉన్నాయంట, ఇంకా అదే తీసుకుందాం ఈసారి కుట్టినయ్యే అన్నట్లు చెప్పాడండి. ఇదైతే బాగానే ఉంది, క్లాత్ అయితే బాగుంది, ఇది కూడా బాగానే ఉంది. నాకు తెలిసి చూడండి, రెండు ఒకే రకం తెచ్చుకున్నట్టుంది కదా. ఆయనకి నచ్చినవి ఆయన తెచ్చుకున్నాడు, నేనేం చేయలేను అనమాట. ఇంకా నేనైతే ఇంకా అవి తీసుకో ఇవి తీసుకొని అయితే చెప్పను నేను. ఇంకా షాప్కి వెళ్ళైనా మా నాన్న ఇష్టం, ఎందుకంటే తొడుక్కునేది ఆయన కాబట్టి ఇంకా ఆయనకి నచ్చినవి తెచ్చుకున్నాడు. ఇదండి నా వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అనేది చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి, thank you very much.